హాయ్ అండి, రీసెంట్గా మేము మా ఊర్లో జరిగిన జాతర కోసం లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళామని ఇంతకుముందు షార్ట్స్లో కూడా చెప్పాను కదా. ఇంటి నుండి వస్తూ వస్తూ మేము ఏం తెచ్చుకున్నాము అనేది సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈసారి అయితే సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువగా మాకు ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి నేనైతే అవే కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నాను. అత్తగారింటి దగ్గర నుంచి మాకున్న స్థలంలోనే ఉండే మామిడి చెట్టుకి ఉన్న కొన్ని మామిడి పళ్ళు అయితే తెచ్చుకున్నాం, బంగినపల్లి మామిడి పళ్ళు. దాంతోపాటుగా కొన్ని నిమ్మకాయలు, ఇంకా రెండు జున్నుపాల బాటిల్స్, కొద్దిగా కారపూస కూడా తెచ్చుకున్నాం. ఇంకా మా పుట్టింటి నుండి అయితే చెప్పనే అక్కర్లేదు, కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటాయి. రెండు రకాల మామిడి పళ్ళు, ఒక మూడు పనసకాయలు, రెండు కొబ్బరికాయలు, ఒక బొబ్బాసకాయ, కొద్దిగా అరటి పళ్ళు, ఇంకా దాంతోపాటుగా రెండు రకాల పచ్చళ్ళు, అల్లం పచ్చడి, నా ఫేవరెట్ అయిన ఎండుమాగాయ కూడా తెచ్చుకున్నాను. దాంతోపాటుగా కూరల్లోకి ఉపయోగపడేలాగా మా అమ్మ స్పెషల్గా చేసిన కూరకారం, చింతపండు, ఇంకా పెసరొడియాలు, ఎండబెట్టిన ఉప్పులో ముక్కలు, స్వచ్ఛమైన నెయ్యి కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాను. దాంతోపాటుగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ హల్వా కొద్దిగా తెచ్చుకున్నాను. ఫైనల్గా బెల్లం గవ్వలు అయితే మాత్రం బయట స్వీట్ షాప్ నుండే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు, ఆఫీస్లో పంచాలి అని చెప్పి. ఈసారి జాతర పనుల వల్ల హడావుడి ఎక్కువైపోయి ఇంట్లో అస్సలు ఖాళీ లేకపోవడం వల్ల బయట నుంచే స్వీటు హాటు అయితే తెచ్చుకోవడం అయింది. అందుకే స్వీటు హాటు అనేవి ఎప్పట్లాగా కొంచెం ఎక్కువ రకాలు కాకుండా కొద్దిగానే ఆఫీస్ కోసం మాత్రమే తీసుకొచ్చామన్నమాట. మా వాళ్ళైతే ఫ్రూట్స్ అవి ఇంకా ఇంకా పెట్టుకోమని చెప్పారు, కానీ లగేజ్ అంతా ఎక్కువైపోతుందని చెప్పి మా హస్బెండ్ అయితే ఇంకా వద్దని చెప్పేశారు. ఇవన్నీ మా కోసం మాత్రమే కాదు, అపార్ట్మెంట్లో ఉండే ఫ్రెండ్స్ అందరితో కలిపి షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రతిసారి నేను ఇలాగే చేస్తాను, షేర్ చేసుకుంటేనే ఆనందం కాబట్టి. ఈసారి ఇంటి నుండి వస్తూ వస్తూ మేము తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవి. మీరు కూడా ఇంటికి వెళ్ళి వస్తున్నప్పుడు మీరే ఐటమ్స్ తెచ్చుకుంటారు అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.